గత పది పదిహేను రోజుల నుంచి మన ముల్ జిల్లా పరిధిలో తాడవాయి పసరా ఈ అటవీ ప్రాంతాల్లో పెద్ద పొలిసి సంచారం ఉందని చెప్పి మాకు సమాచారం ఉంది ఎప్పటి నుంచి అయితే మాకు ఆ సమాచారం తెలిసిందో అప్పటి నుంచి కూడా మన గూడూరు మహోబాబు జిల్లా గూడూరు డివిజన్ పరిధిలో కొత్తగూడ అండ్ గంగారాం రేంజెస్లో మా సిబ్బందిని అలర్ట్ చేసి వారు గత వారం పది రోజుల నుంచి కూడా మా సిబ్బందిని ఒక్కొక్క రేంజ్లో మూడు అటవీ ప్రాంతంలో వారి రోజు తిరగడం జరుగుతుంది ప్లస్ దాంతోపాటు సమీప గ్రామాల ప్రజలు కూడా ఎలాగ్ చేయడం జరిగింది ఈ సిబ్బంది తిరిగే క్రమంలో భాగంగానే వారు ఎక్కడెక్కడైతే ఈ వన్యప్రాణుల కొరకు ఉచ్చులు పెట్టడం లేకుంటే ఏమైనా పొలాల చుట్టూ తీగలు పెట్టడం ఇటువంటి వాటిని కూడా గత వారం పది రోజుల నుంచి మా సిబ్బంది తొలగించడం జరుగుతూ ఉంది దాంతోపాటు ఎక్కడెక్కడైతే పులి సంచారం ఉండడానికి అవకాశం ఉందని అనిపించిన ప్రాంతాల్లో మేము కెమెరా ట్రాప్ని కూడా అమర్చాము ఎక్కడెక్కడైతే వాటర్ బాడీస్ ఉన్నాయో లేకుంటే పులి ఆ ప్రాంతంలో సంచరిస్తుందనే అనుమానం ఉన్న ప్రాంతాల్లో మేము కెమెరా ట్రాప్స్ ద్వారా కూడా మానిటరింగ్ చేయడం జరుగుతుంది ఈరోజు చూస్తే మనకి నర్సంపేట రేంజ్ పరిధిలో రుద్రగూడెం ప్రాంతంలో పులికి సంబంధించిన పద్మార్క్స్ దొరికినాయి అలాగే కొత్తగూడ రేంజ్ పరిధిలోని కోనాపూర్ ప్రాంతంలో కూడా పొలాల్లో పులికి సంబంధించిన అడుగు పాల మా సిబ్బంది సేకరించడం జరిగింది సో ఈ దాదాపు మా అంచనా మేరకు ఇది ఏదైతే పసరా ఈ అడవి ప్రాంతంలో సంచరించిన పులి ఏదైతే ఉందో గత వారం పది రోజుల నుంచి అదే పులి ఇటువైపుగా వచ్చిందని చెప్పి మేము భావిస్తున్నాము అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా మా సిబ్బంది అందరూ కూడా సమీప గ్రామాల ప్రజల్ని అప్రమత్తం చేయడం జరుగుతుంది దాంతోపాటు పులి కదలికలని ప్రతి గంట గంటకు కూడా పర్యవేక్షిస్తూ కెమెరా ట్రాప్ల ద్వారా కానీ సిబ్బంది స్వయంగా వెళ్ళడం ద్వారా కానీ పులి కదలికలని ఎప్పటికప్పుడు మేము గమనిస్తూ పులికి ఎటువంటి హాని జరగకుండా వెళ్ళేలాగా చూసుకోవడం జరుగుతుంది